మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 32వ శ్లోకం. శివ శ్శక్తి కామక్షితిరధ రవిశీతకిరణ స్మరోహంస శక్రస్తదను చ పరామారహరయః అమీహృల్లేఖాభిః తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. శంకర భగవత్పాదులు పరమశక్తివంతమైనటువంటి అమ్మవారి పంచదశీ మంత్రాన్ని ఈ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నారు. శివశక్తి కామ క్షితిరధర విశీత కిరణ స్మరోహంసశక్రస్తదను చ పరామార హరయ. ఇందులో శివుడు, శక్తి, కాముడు, భూమి, సూర్యుడు, చంద్రుడు, స్మరుడు, హంసుడు, ఇంద్రుడు, పరాశక్తి, మన్మథుడు, హరి, వీరి యొక్క సంకేతాలైనటువంటి వర్ణాలు, ఆ అక్షరాలు, అలాగే మూడు హృల్లేఖలు, హ్రీంకారాలు చివరలో చేరగా ఆ వర్ణాలు నీ నామరూపాలవుతున్నాయి, నీ పంచదశి మంత్రమవుతోంది అంటున్నారు శంకరులు. అమ్మవారిని లలితా సహస్రనామాలలో శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి అంటూ వర్ణిస్తాం. అమ్మవారి యొక్క శరీరాన్ని వాగ్భవకూటము, ముఖభాగాన్ని వాగ్భవకూటమని, కంఠము నుంచి నడుము వరకు మధ్యకూటము లేదా కామరాజకూటము అని, నడుము కింది నుంచి పాదాల వరకు శక్తికూటము అని మూడు కూటములుగా వర్ణిస్తాం. ఈ శ్లోకంలో శివ శక్తి కామః క్షితి, శివుడు, శక్తి, కాముడు అంటే మన్మధుడు, భూమి, ఈ నాలుగింటిని మనం వాగ్భవకూటంగా తీసుకుంటాం. ఈ నాలుగు శివుడు కా అనే అక్షరాన్ని, శక్తి ఏ అనే వర్ణాన్ని, కాముడు ఈ అనే వర్ణాన్ని, భూమి లా వర్ణాన్ని తెలియజేస్తాయి. అంటే క ఏ ఈ లా, ఇది కాదికూటం అని కూడా చెప్తాం. అలాగే రవి శీతకిరణ సూర్యుడు, శీతకిరణ అంటే చంద్రుడు, స్మరః అంటే మన్మధుడు, హంస అంటే హంస, హంసుడు. ఇవి హ శక్రుడు, శక్రుడు అంటే ఇంద్రుడు. సూర్యుడు హ అనే వర్ణం, చంద్రుడు సవర్ణం, స్మరుడు కవర్ణం, హంసుడు హవర్ణం, ఇంద్రుడు లవర్ణం. అంటే హస క హ ల 5. ఇది వాగ్భవకూటం తరువాత మధ్యకూటము. దీన్నే కామరాజకూటము. హాతో మొదలవుతుంది కాబట్టి హాదికూటము. క ఏ ఈ ల కాదికూటం అన్నాం. హ స క హ ల హాదికూటము అంటున్నాం. అలాగే పరామార హరయ, ఇక్కడ పర అంటే పరాశక్తి, మార అంటే మన్మధుడు, హరి విష్ణువు. ఇక్కడ పరాశక్తికి స, మన్మధుడికి క, హరికి ల, అంటే స క ల. ఇది సాతో మొదలవుతుంది కాబట్టి సాదికూటమి, సాదికూటం అంటాం. అట్లాగే ఇది శక్తికూటం, వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. అమీహృల్లేఖాభి త్రిసృభి అవసానేషు ఘటితాః. ఈ మూడు కూటములకు చివరలో, అవసాన అంటే చివరలో మనం ఆ ఏదైతే హ్రీం హ్రీంకారం, ఆ హ్రీంకారాన్ని చేర్చటం వల్ల క ఏ ఈ ల హ్రీం హస కహల హ్రీం సకల హ్రీం, ఇది Pancha dasi మంత్రం. అటువంటి ఈ మంత్రాన్ని భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. అమ్మా, ఈ పంచదశి మంత్రము నీ నామరూపమవుతోంది, ఈ పంచదశి మంత్రమే నీ స్వరూపంగా భావిస్తున్నాము అంటూ శంకరులు పరమాద్భుతంగా పంచదశి మంత్రాన్ని తెలియజేయడం జరిగింది. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్.